ఆంధ్రప్రదేశ్లో జనవరి 2 నుండి 9వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా 21.80 లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలను రైతులకు పంపిణీ చేయనున్నారు. ప్రభుత్వ రాజముద్రతో కొత్తగా ముద్రించిన పాస్ పుస్తకాలను సమగ్రంగా అందించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని అధికారులు తెలిపారు. పంపిణీ ఊరూరా రెవెన్యూ గ్రామ సభల ద్వారా జరుగుతుంది. పుస్తకాల్లో ఏదైనా లోపాలు లేదా తప్పులు ఉంటే వెంటనే సరిదిద్దే విధానం కూడా ఏర్పాటు చేశారు. రైతులు వారి పట్టాదారు హక్కులను సరిగ్గా పొందేలా అధికారులు గడిచిన పర్యవేక్షణను నిర్వహించనున్నారు. ఇది సక్రమంగా జరిగేలా రాష్ట్రంలోని అన్ని కలెక్టర్లకు సూచనలు ఇచ్చారు. ఇటీవల నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు నాయుడు ఈ పంపిణీ తేదీలను ఖరారు చేశారు. ఈ కార్యక్రమం రైతుల కోసం ప్రభుత్వం యొక్క బాధ్యతాయుత చర్యగా భావించబడుతోంది.